ఈరోజు మనం ఒక కొత్త రకం రీసైక్లింగ్ బిజినెస్ ఐడియా గురించి చూద్దాం. ఇంతవరకు మీరు plastic recycling business, glass recycling business ఇట్లాంటివన్నీ చూసుంటారు. అంటే థర్మాకోల్ రీసైక్లింగ్ బిజినెస్ ఇవన్నీ కూడా చూసుంటారు, చాలా రకాల రీసైక్లింగ్ బిజినెస్లు. కానీ ఇప్పుడు చెప్పబోయేది మీరు ఎప్పుడు విని ఉండరు. ఈ బిజినెస్లో రోజుకి 10,000 వరకు సంపాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తాను నేను. ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఎక్కువే ఉంటుంది. టాపిక్లోకి అంటే డిస్కషన్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవ్వండి. అంటే లైక్ కొట్టండి, లేకపోతే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏదో ఒకటి చేయండి. సో వీడియో వర్త్ అనిపిస్తే ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తెలుసుకోబోయే బిజినెస్ ఐడియా ఏంటంటే waste cloth tiles making business. క్లాత్స్లో tiles ఏంటి అని మనకు డౌట్ వస్తుంది. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా తెలిస్తే మనకు ఐడియా వస్తుంది. ప్రపంచంలోనే 8.5 టన్నుల టెక్స్టైల్ వేస్ట్ని ఇండియా తయారు చేస్తుంది. అంటే సంవత్సరానికి 7,800 కిలో టన్నుల వేస్ట్ క్లాత్స్ అనేవి ఇండియాలో తయారవుతున్నాయి. అందులో 40% సెకండ్ హ్యాండ్ క్లాత్స్ కింద మార్కెట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మిగిలిన దాన్ని కాల్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయ్యి వాతావరణం కాలుష్యంగా మారుతుంది. ఇండియాలో మెజారిటీగా ప్లాస్టిక్ వేస్ట్, పేపర్ వేస్ట్ ఇవన్నీ తయారవగా టెక్స్టైల్ కాస్ట్ క్లాత్స్ యొక్క వేస్ట్ చాలా ఎక్కువగా ఉంది ఇండియాలో ప్రజెంట్. సో వీటితో మనం కార్పెట్స్ అని, బ్యాగ్స్ అని, పాలిమర్స్ అని, కాంక్రీట్, బ్లాంకెట్స్, బ్రిక్స్, టైల్స్ ఇట్లా చాలా రకాల ప్రొడక్ట్స్ తయారవుతాయి. ఈ వీడియోలో మనం వేస్ట్ క్లాత్ యొక్క టైల్స్ మేకింగ్ బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. ఈ టైల్స్ బిజినెస్ చేయాలంటే ముందుగా మనకి 800 నుంచి 1000 స్క్వేర్ ఫీట్ ప్లేస్ అనేది కావాలి. రీసైక్లింగ్ బిజినెస్ కావాలి. ఎక్కువ మొత్తంలో మనకి మిషనరీ పెట్టుకోవడానికి, రా మెటీరియల్ స్టోర్ చేసుకోవడానికి మనకి ప్లేస్ అనేది కావాల్సి ఉంటుంది, కాస్త ఎక్కువగా కావాలి. ఇలా చాలా రకాల వర్క్స్ చేసుకోవడం మనకి ప్లేస్ అనేది కావాలి. ఇంకా వర్క్ చేయడానికి ఒక 600 ఆరుగురు నుంచి ఒక 8 మంది ఎంప్లాయీస్ కావాలి. ఇద్దరు మిషనరీ ఆపరేట్ చేయడానికి, ఇద్దరు మార్కెటింగ్, ఇద్దరు వర్కర్, ఒకళ్ళు అకౌంటెంట్, 8 మంది ఎంప్లాయీస్ వరకు కావాలి మనకి. సో ఈ టైల్స్ బిజినెస్ కావాల్సినటువంటి రా మెటీరియల్ ఏంటో చూద్దాం. ముందుగా మనకి వేస్ట్ క్లాత్ అనేది కావాలి. ఇది కేజీ 20 రూపాయల వరకు మనకు దొరుకుతుంది waste cloth. Trade India market ఇక్కడ ఎతకండి. క్రష్డ్ గ్లాస్ కావాలి. ఇదేంటంటే ఇది కూడా ట్రేడ్ ఇండియాలో దొరుకుతుంది. మనం తయారు చేసే టైల్స్కి స్ట్రెంత్ ఇస్తుంది. ఇది కేజీ 17 రూపాయల ప్రైస్ రేంజ్లో దొరికేస్తుంది మనకి గ్లాస్. అలాగే పొటాష్ పౌడర్ అని ఉంటుంది ఒకటి, అది కావాలి. అది కూడా ఇండియా మార్ట్లో దొరుకుతుంది. కేజీ 10 రూపాయలు దొరుకుతుంది, బయటైనా కొనుక్కోవచ్చు. ఇవి రా మెటీరియల్స్. మనకు కావాల్సిన మిషనరీ ఏంటో చూద్దాం. మొదటి మిషన్ ఏంటంటే క్లాత్ రీసైక్లింగ్ మెషిన్. ఈ వేస్ట్ క్లాత్ని ఫైబర్ కింద మారుస్తుంది అనమాట ఈ మెషిన్. ఈ మెషిన్ కాస్ట్ దాదాపు 1,00,000 రూపాయల వరకు ఉండొచ్చు. ఆ తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే బ్లెండర్ మిషన్. ఈ బ్లెండర్ మిషన్లో ఏంటంటే ఈ బ్లెండర్ మిషన్కి సంబంధించి క్లాత్స్ని ఫైబర్ కింద మార్చిన తర్వాత ఆ ఫైబర్ని అలాగే క్రష్డ్ గ్లాస్ని పొటాష్ పౌడర్ని అందులో వేస్తే అది బాగా మిక్స్ చేస్తుంది అనమాట. మిక్స్ చేసిన తర్వాత బ్లెండర్ మిషన్ యొక్క కాస్ట్ దాదాపు 40,000 50,000 దొరికేస్తుంది. సో ఆ తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే, ఆ తర్వాత కిచెన్ టైల్స్ మేకింగ్ మిషన్ కావాలి. ఈ మిషన్ మనకి ఈజీగా 50,000 దొరుకుతుంది. సో మన బ్లెండర్ మిషన్ ద్వారా వచ్చినటువంటి మెటీరియల్ని ఈ టైల్స్ మేకింగ్ మిషన్లో ఉండేటువంటి మౌల్డ్స్లో వేసుకుని ఈ మిషన్ ఆపరేట్ చేసినట్లయితే టైల్స్ తయారైపోయి బయటకు వస్తాయి. రెండే రెండు నిమిషాల్లో ఒక టైల్ అనేది తయారైపోతుంది. ఆ తర్వాత ఇంకా ఫ్యాక్టరీ సెటప్, షెడ్కి కానీ అవసరమైన యాక్సెసరీస్ వీటన్నిటికీ కలిపి 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ విధంగా చూసుకుంటే మనకి టోటల్ సెటప్కి 6,25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వర్కింగ్ క్యాపిటల్ వచ్చేసి ఒక 1.5 ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. సో మనకి ఇలా చూసుకుంటే టోటల్ బిజినెస్ స్టార్ట్ చేసేసరికి 8 లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి దీంట్లో ఏంటనేది కూడా ఇప్పుడు చెప్తా. ఒక కేజీ వేస్ట్ క్లాత్ మనకి 15 రూపాయల వరకు పడుతుంది, దొరుకుతుంది. సో 400 గ్రాముల క్రషడ్ గ్లాసు 7 రూపాయలు, అలాగే 100 grams potash powder 1 rupee. అంటే ఈ రేషియోలో మనం మిక్స్ చేసి టైల్స్ తయారు చేస్తే 3 టైల్స్ తయారవుతాయి. ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. అంటే ఈ 3 టైల్స్ తయారు చేయడం మనకైన ఖర్చు 33 రూపాయలు, ఒక టైల్కి 11 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంటే ఇతర ఖర్చులు ప్యాకింగ్ కానీ, లేబర్ ఖర్చులు కానీ, electricity charges, machinery 4 rupees add చేసుకుని సరే ఒక టైల్ తయారు చేసేసరికి 15 రూపాయల వరకు మనకు ఖర్చు అవుతుంది. క్లాత్స్ సంబంధించినటువంటి టైల్స్ మార్కెట్లో కిచెన్ టైల్స్ 6 పీసులు ఉన్నటువంటి బాక్స్ 450 రూపాయల వరకు సేల్ చేస్తున్నారు. అంటే ఒక టైల్ 75 రూపాయల వరకు సేల్ చేస్తున్నారు ఈజీగా. మనం అంత కాకుండా స్టార్టింగ్లో ఒక టైల్ని 35 రూపాయలకే సేల్ చేసుకుంటే కనుక మనకు ఖర్చు 15 రూపాయలు మేకింగ్ ఛార్జెస్ తీసేసినా కూడా మనకి ప్రాఫిట్ 20 రూపాయలు ఖచ్చితంగా మిగులుతుంది. మనం ఒక గంటకి 60 టైల్స్ తయారు చేసినట్లయితే 8 గంటల్లో 480 టైల్స్ మనం తయారు చేయొచ్చు. మార్కెటింగ్ జాగ్రత్తగా చేసుకోవాలి కాకపోతే. సో దీని లెక్కన చూసుకుంటే ప్రాఫిట్ 9,600 రూపాయలు ప్రాఫిట్ అనేది వస్తుంది, రోజుకి మిగులుతుంది ఆ ప్రాఫిట్. అంటే టైల్స్ మేకింగ్ బిజినెస్ వచ్చే మంచి ప్రాఫిట్ ఇది. అయితే దీన్ని మార్కెటింగ్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. మనమే ఓన్గా సోషల్ మీడియా ప్రమోట్ చేసుకుని కస్టమర్స్కి దగ్గర అవ్వాలి, సప్లై చేయొచ్చు. లేదు మనకు ఆల్రెడీ టైల్స్ సప్లై చేసే హార్డ్వేర్ షాప్స్ వాళ్ళతో టైప్స్ ఉన్నాయి, పెయింట్ షాప్స్ ఉంటాయి, టైప్స్ ఉన్నాయి అనుకుంటే వాళ్ళకి హోల్సేల్గా టైల్స్ని ఎక్కువ మొత్తంలో సప్లై చేయొచ్చు. ఈ విధంగా మనం ముందుగా మాట్లాడుకుని మార్కెటింగ్ చేసుకుంటే బిజినెస్ చాలా బాగుంటుంది.